పాకిస్థాన్లోని లాహోర్ నగరం రణరంగాన్ని తలపించింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా తెహ్రీక్ ఏ లబ్బైక్ పాకిస్తాన్ TLP అనే ఇస్లామిక్ పార్టీ చేపట్టిన భారీ ర్యాలీ హింసాత్మకంగా మారింది. పోలీసులకు నిరసనకారులకు మధ్య జరిగిన తీవ్ర ఘర్షణలో ఒక పోలీస్ అధికారి మరణించగా అనేక మంది ప్రదర్శనకారులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలతో లాహోర్లో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది.
अपने 17 भाई शहीद करवाने के बावजूद, 100 के करीब शदीद जख्मी करवाने के बावजूद फायरिंग।
अमीर तहरीक लब्बैक पाकिस्तान इस वक्त
పాలస్తీనాకు మద్దతుగా ఇస్లామాబాద్లోని అమెరికా రాయబార కార్యాలయం వద్ద నిరసన తెలిపేందుకు TLP మద్దతుదారులు లాంగ్ మార్చ్ ప్రారంభించారు. ఇందులో భాగంగా లాహోర్లో పోలీసులు రోడ్లపై అడ్డుగా పెట్టిన కంటైనర్లను ఆందోళనకారులు తొలగించేందుకు ప్రయత్నించడంతో ఉద్రిక్తతలు మొదలయ్యాయి. ఈ క్రమంలో నిరసనకారులు పోలీసులపై కాల్పులు జరిపారని, ఈ ఘటనలో ఒక అధికారి మరణించగా మరికొందరు గాయపడ్డారని పంజాబ్ పోలీస్ చీఫ్ ఉస్మాన్ అన్వర్ తెలిపారు. అయితే పోలీసుల కాల్పుల్లోనే తమ మద్దతుదారులు ఎంతో మంది చనిపోయారని, గాయపడ్డారని TLP వర్గాలు ఆరోపించాయి.
పాకిస్తాన్.
ఈ హింసాత్మక ఘటనల్లో నిరసనకారులకు చెందిన పలు వాహనాలు దగ్ధమయ్యాయి. ఇప్పటికే శనివారం జరిగిన ఘర్షణలకు సంబంధించి పోలీసులు 100 మందికి పైగా ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. గాజా యుద్ధం ముగిసి శాంతి నెలకొంటున్న సమయంలో TLP హింసకు దిగడాన్ని అర్థం చేసుకోలేకపోతున్నామని పాకిస్తాన్ ఉప అంతర్గత వ్యవహారాల మంత్రి తలాల్ చౌదరి వ్యాఖ్యానించారు.